రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి వచ్చినా రాష్ట్రంలో ఎంతో కొంత అభివృద్ధి జరిగేది. కానీ గడిచిన 5 సంవత్సరాలుగా ఏ గ్రామంలోనైనా ఏదైనా అభివృద్ధి చూశారా? నేను ఒక ఎస్సీ నియోజకవర్గం నుండి ఇప్పటికీ 3 సార్లు పోటీ చేశా. ఒక్కసారి గెలిచా, 2 సార్లు ఓడిపోయా. అయినా నియోజకవర్గంలో మీ అందరికీ అందుబాటులోనే ఉన్న, అవినీతి అనే పదానికి దూరంగా నిజాయితీగా మీకు సేవ చేస్తూనే ఉన్నా. రేపు మే 13న జరిగే ఎన్నికల్లో నన్ను సైకిల్ గుర్తుపై ఓటు వేసి మీరందరూ ఆశీర్వదించండి. అభివృద్ధి సంక్షేమం మీకు అందేలా చేస్తాను అంటూ సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ భావోద్వేగంగా మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సంతనూతలపాడు మండలం బొడ్డువారిపాలెం రోడ్ షోలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన బిఎన్ విజయ్ కుమార్ ముందుగా బొడ్డువారిపాలెం సచివాలయం పరిధిలోని చంద్రపాలెంలో రోడ్ షో నిర్వహించి అనంతరం బొడ్డువారిపాలెం పంచాయతీలోని గంగవరంలో రోడ్ షో నిర్వహించారు. తరువాత బొడ్డువారిపాలెంలోకి ప్రవేశించగానే మహిళలు హారతులతో స్వాగతం పలికి పూలవర్షం కురిపించారు. బొడ్డువారిపాలెం టీడీపీ సీనియర్ నాయకుడు పాతూరి రామయ్య ఇటీవల ప్రమాదానికి గురై అనారోగ్యంతో ఉన్న ప్రచారానికి హాజరు కాగా బిఎన్ విజయ్ కుమార్ తన వాహనం నుండి కిందకు వచ్చి మరీ పాతూరి రామయ్యను పరామర్శించారు. గ్రామ టీడీపీ నాయకులు పాతూరి రాంబాబు, రావల సుబ్బారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు ముప్పా కళ్యాణ్ చక్రవర్తి, ముప్పా సాయి చంద్, బాస్యం ప్రేమ్చంద్, రావి కుమార్ స్వామి, రావి అజయ్ పాల్గొన్నారు. తరువాత వివరం మాలాద్రి ఆధ్వర్యంలో బిఎన్కు బొడ్డువారిపాలెంలోని ఎస్సీ కాలనీలోకి హారతులతో స్వాగతం పలికారు.
రెడ్డి వచ్చినా, చెన్నారెడ్డి వచ్చినా, ఎన్టీ రామారావు గారు వచ్చినా, చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, చివరికి రాజశేఖర రెడ్డి గారు వచ్చినా కానీ మనకి లోన్లు వచ్చాయి. ఈ 5 సంవత్సరాల్లో ఎవరికైనా లోన్లు వచ్చాయా? ఎందుకు రాలేదు? మీరు ఆలోచించండి. ఇది పేదల ప్రభుత్వం, దళితులకి న్యాయం చేసే ప్రభుత్వం అంటే అసలు లోన్లు ఎందుకు రాలేదు అనేది నేను అడుగుతా ఉన్నా. 40 ఏళ్ళ నుంచి అందరికీ వస్తున్నాయి, ఎవడో వచ్చినా. ఈ సందర్భంగా ఏంటిదంటే నేను చెప్పేది ఏంటిదంటే, ఏదో అందరు ఓట్లేస్తారు, చేసినా చేయకపోయినా అనే ఉద్దేశంతో ఈరోజు మనకి ఏమీ ప్రత్యేకంగా స్కీమ్ లేదు. ఎస్సీ సప్లాన్లో ఏదైనా ప్రత్యేకంగా ఏమైనా ఉందని నేను అడుగుతా ఉన్నా. దాని తర్వాత ఇప్పుడు 2-3 విషయాలు నేను తెలియజేస్తా ఉన్నా. ఎలక్షన్ ముందల మద్యం నిషేధిస్తానన్నారు, చాలామంది సంతోషించారు, మహిళలు కూడా సంతోషించారు. నేను కూడా పార్టీ వేరైనా కానీ సరే జరిగితే మంచిదేమో అని నేను అనుకున్నాను. తెలియజేసేది అక్కడిక్కడ లోన్లు ఇచ్చాము. నేను ఎవరిని ఎస్సీలని, నేను ఎవరిని నా వంతు సాయం ఎవరు నా దగ్గర వచ్చిన వాళ్ళందరికీ ఏదో ఒక నాకు చేతనైన సాయం చేసిన ప్రభుత్వం పార్టీలు అడగకుండా. నేను ఒకటి మీ అందరికీ ఆలోచించమనే విషయం ఏంటిదంటే, 3 సార్లు పోటీ చేశాను. ఒకసారి గెలిచాను, 2 సార్లు ఇబ్బంది పడినా. నాలుగోసారి మీ అందరూ నాకు సాయం చేస్తారనే ఉద్దేశంతో నాలుగోసారి గట్టిగా నిలబడినాను. మీరు కూడా అదంతా ఆలోచించుకొని ఈసారి మీ విజయ్ కుమార్కి సహాయం చేయమని నేను కోరుతా ఉన్నా.
అంటే ఏం చేయకుండా కోరటంలే, ఏదో మంచి చేశాను. నేను మీకు తెలియజేసేది ఏంటంటే ఎవరికి చెడ్డ పేరు తాకుండా, ఎస్సీలకి చెడ్డ పేరు నేను ఎక్కడ అవినీతి చేయలే. ఏదో షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్కి 2 రూపాయలు తీసుకోవటం, ఆయా పోస్టులకు 2 రూపాయలు తీసుకోవటం, పని చేయడానికి 2 రూపాయలు నేను ఏం తీసుకోలే. 15 సంవత్సరాలు ఇక్కడ ఎస్సీ కాలనీ, ఎస్సీ రిజర్వ్ నిర్గంలో ఒక ఎస్సీగా నేను నీతి నిజాయితీగా చేశాను. 10 రూపాయలు నేను సంపాదించుకునేది ఇక్కడ ఖర్చు పెట్టాను, కానీ నేను ఎక్కడ డబ్బులు తీసుకునే విషయం మీ అందరికీ తెలుసు. ఎస్సీలని నేను ప్రేమించాను, నా వంతు సాయం నేను చేశాను. నేను అంటే సుధాకర్, ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, వేరే పార్టీలో 5 సంవత్సరాలకు ఒక వ్యక్తి వస్తున్నాడు, కొత్త పెళ్లి కొడుకు, చాలా స్పీడ్గా వెళ్ళొచ్చు అని. అది కూడా ఏంటంటే రోడ్లు బాగానే, నేను కాన్స్టిట్యున్సీ బాగా చేసిన వ్యక్తిని, నేను ఖచ్చితంగా ఇవన్నీ చేసి ఈ కాలనీ కోసం నేను ఖచ్చితంగా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. సైడ్ డ్రైన్స్, శ్మశానము, మంగమూరికి రోడ్డు, తారు రోడ్డు, ఈ మూడు ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి సైకిల్ గుర్తు ఓటేసి మీ విజయ్ కుమార్ని గెలిపేయమని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జనసేన. నమస్కారం.
ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగారమోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, టూర్ టు రిచ్ పథకంతో, టూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకే మన ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును.
Booking కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.